8వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనము. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. సహోదరి సహోదరులారా, ప్రభువే ఈ లోకమునకు వెలుగై ఉన్నాడు. వెలుగు ఉన్న చోట చీకటి ఉండలేదు. మీ జీవితాలలో చీకటికర పరిస్థితులు ఉన్నాయేమో, ఆరోగ్య సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, ఎవరికీ చెప్పుకోలేని మానసిక సమస్యలతో లోపల కృంగిపోతూ చీకటిలో బ్రతుకుతూ ఉన్నారేమో. ఆ చీకటికర పరిస్థితిలో నుండి బయటికి ఎలా రావాలో తెలియక, మీకు సహాయం చేసేవారు ఎవరూ లేరు అని బాధపడుతూ ఉన్నారేమో. ప్రభువే మీకు నిత్యమైన వెలుగుగా ఉండబోతున్నాడు. మీరు ఎటువంటి అంధకార పరిస్థితిలో ఉన్నా ప్రభుపై విశ్వాసంతో మొరపెట్టండి. నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు ప్రభువా, ఈ చీకటికర పరిస్థితిలో నుండి మీరే నన్ను బయటకు తీసుకురండి అని ప్రభుపై నమ్మకంతో ప్రార్థించండి. ప్రభువే అద్భుతముగా ప్రతి చీకటికర పరిస్థితి నుండి మీకు విడుదలను అనుగ్రహిస్తాడు. ఎంతో బాధ, వేదన, కృంగుదలతో ఉన్న చీకటికర పరిస్థితుల నుండి మిమ్మల్ని విడిపించి మీ హృదయాలకు నిజమైన ఆనందాన్ని కలుగచేస్తాడు. ప్రభు యొక్క నిత్యమైన వెలుగు మీ జీవితాలలో ప్రకాశింపచేస్తాడు. ఇంకా ఎటువంటి చీకటికర పరిస్థితి మీ జీవితంలో ఉండనే ఉండదు. మీ దుఃఖ దినములన్నీ సమాప్తమవుతాయి. ప్రభు యొక్క వెలుగులో శాంతి, సమాధానకరమైన, సంతృప్తికరమైన జీవితాలను మీరు జీవిస్తారు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. చీకటి పరిస్థితుల నుండి అద్భుతముగా విడుదలను అనుగ్రహించే గొప్ప దేవుడవు తండ్రి. మాకు బాధ, వేదన, కృంగుదల కలుగచేస్తున్న ప్రతి అపవాది క్రియ నుండి, ప్రతి చీకటి శక్తి నుండి యేసు నామంలో మాకు విడుదలను అనుగ్రహించండి తండ్రి. మా జీవితాలలో ఉన్న ప్రతి చీకటిని మీరే తీసివేయండి ప్రభువా. మీరే మాకు నిత్యమైన వెలుగుగా ఉండండి తండ్రి. మేము ఎంత దుఃఖిస్తున్నామో మీకు తెలుసు తండ్రి. దుఃఖాన్ని సంతోషముగా మార్చే గొప్ప దేవుడవు తండ్రి. మా దుఃఖ దినములన్నీ యేసు నామంలో సమాప్తము చేయండి ప్రభువా. ప్రతి చీకటి పరిస్థితి నుండి యేసు నామంలో మేము విడుదలను పొంది మీ వెలుగులో సంతోషమైన, సంతృప్తికరమైన జీవితాలను జీవించడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి, ఆశీర్వదించి, అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.